Christ the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఆమేన్. దేవుడు కేవలము నీ పొరుగువానిని ప్రేమించు అని చెప్పట్లా, దానికి ఒక కొలమానం పెట్టాడు. ఏమిటి ఆ కొలమానం అంటే, నిన్ను వలె నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో అట్లాగే నీ పొరుగువానిని ప్రేమించు అని దేవుడు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు? మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటాం? మనకు ఆకలి అయితే ఖచ్చితంగా తింటాం, దాహమైతే ఖచ్చితంగా తాగుతాం, వస్త్రము కొదువైతే ఖచ్చితంగా దానిని కొనుక్కుంటాం, మనకి ఏదైనా దెబ్బ తగిలితే ఖచ్చితంగా మందు రాసుకుంటాం, మనకి ఏదైనా అవసరం ఉంటే ఆ అవసరాన్ని ఖచ్చితంగా తీర్చుకుంటాం. మనకి ఏదైనా కానీ, మనకి సమృద్ధిగా లేనిది ఏదైనా కానీ అది ఖచ్చితంగా మనము తీసుకుంటాం. అట్లాగే మనం ఏదైనా ఒక పొరపాటు చేస్తే మనల్ని మనం క్షమించుకుంటాం, మనల్ని మనము సర్ది చెప్పుకుంటాం, మనల్ని మనము సపోర్ట్ చేసుకుంటాం. అట్లాగే మన గురించి అందరూ మంచిగా మాట్లాడాలని మనం కోరుకుంటాం. ఇది మనల్ని మనం ప్రేమించుకోవటం. అట్లాగే ఇప్పుడు పొరుగువాని విషయంలో కూడా మనం ఇట్లాగే ఆలోచించాలి, ఇట్లాగే చెయ్యాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే పొరుగువాడికి ఆకలి అవుతుందని నీకు తెలిసినప్పుడు ఒక ఆహారం పెట్టాలి, వాళ్ళు దాహంతో ఉన్నాడని తెలిస్తే దాహం ఇవ్వాలి, వస్త్రాలు కొదువుగా ఉన్నాయని తెలిస్తే వస్త్రాలు ఇవ్వాలి, దెబ్బ తగిలిందని తెలిస్తే అవసరమైతే మందు రాయాలి, వాడి వల్ల ఏదైనా ఒక తప్పు జరిగితే నిన్ను నువ్వు ఎలా అయితే క్షమించుకున్నావో అట్లా క్షమించాలా, నిన్ను నిన్ను నువ్వు ఎలాగైతే సమర్థించుకుంటున్నావో అతను కూడా అట్లాగే సమర్థించాలా. ప్రతి విషయం అతని అతని అవసరాలు ఏమి ఉన్నాయి అని మనకి తెలిసినప్పుడు మనం ఖచ్చితంగా అవి తీర్చడానికి మనము ప్రయత్నం చేయాలి. అలాగే మన గురించి అందరూ మంచిగా మాట్లాడుకోవాలని ఎలాగైతే మనం అనుకుంటామో, ఎలాగైతే మనం ఇష్టపడతామో దాన్ని, అట్లాగే నీ పొరుగువాని విషయంలో కూడా నీవు కూడా మంచిగానే మాట్లాడాలా. అందరూ మంచిగా మాట్లాడేలాగే నీ నీ ప్రవర్తన కూడా ఉండాల. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో అట్లాగే నీ పొరుగువానిని ప్రేమించాలా. నీకోసం నువ్వు ఏ ఏ అయితే ఇష్టంగా చేయగలుగుతున్నావో ఎదుటివారి కోసం, అంటే నీ పొరుగువారి కోసం కూడా అవి చేయగలగాలి. ఎందుకంటే దేవుని ప్రేమ ఏంటో మనకి తెలిసింది, ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడో దాన్ని మనం అనుభవించాం కనుక ఇప్పుడు ఆ ప్రేమని నీ పొరుగువాడి విషయంలో చూపించు. దేవుడు నీ మీద ఎంత ప్రేమ చూపించాడో అట్లాగే అదే ప్రేమ ఇప్పుడు నీ పొరుగువాడి విషయంలో చూపించమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం మొత్తం కూడా ఈ యొక్క ఆజ్ఞ ద్వారా సంపూర్ణమవుతుంది అన్నట్టుగా దేవుడు మాట్లాడుతున్నాడు. దాని సారాంశం అంతా కూడా ఈ ఒక్క వాగ్దానం ద్వారా.
ఈ యొక్క వాక్యము నెరవేర్పులాగే ఉంటుంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మన ఎదుటివారిని, మన పొరుగు వారిని మనము ప్రేమించాలి అంటే మన వల్ల అవుతుందంటే చాలా సందర్భాలలో దాన్ని మనం ఇష్టపడలేం, చేయలేం, కొంచెం కఠినమైంది. మనల్ని మనం ప్రేమించుకోవటం సులభం, కానీ ఎదుటివారిని ప్రేమించాలంటే కష్టం. ఎప్పుడు కష్టమవుతుందంటే మనలో గర్వం ఉన్నప్పుడు కష్టమవుతుంది. మనము గర్వంతో నిండి ఉన్నప్పుడు, అది ఎలా వచ్చిన గర్వమైనా కానీ, ధనము ద్వారా కానీ, అధికారం ద్వారా కానీ, పలుకుబడి ద్వారా కానీ, ఆస్తి అంతస్తులను బట్టి కానీ, అందాన్ని బట్టి కానీ, దేనివల్ల వచ్చిన గర్వమైనా సరే ఆ గర్వం మనలో ఉంటే, ఇప్పుడు ఆకలిగా ఉన్నప్పుడు మనం అన్నము పెట్టలేం, వస్త్రాలు కొదువుగా ఉంటే మనం ఇయ్యలేం, వారిని చేరదీసి వారికి మందు దెబ్బ తగిలినప్పుడు, గాయమైనప్పుడు చేరదీసి మందు మనము రాయలేం. అట్లాగే క్షమించే గుణము లేనప్పుడు, క్షమించే గుణము లేనప్పుడు నిన్ను వలె నీ పొరుగు అని మనము ప్రేమించలేం. మన వలె మన పొరుగు అని మనం ప్రేమించలేం. క్షమించే గుణం, మనల్ని మనం మనం ఏదైనా తప్పు చేస్తే మనల్ని మనం క్షమించుకుంటాం, మనల్ని మనం సర్ది చెప్పుకుంటాం, మన వల్ల ఏం కాదులే, ఎదుటి వాళ్ళ వల్లే జరిగింది అని మనల్ని మనం సర్ది చెప్పుకుంటాం, మనల్ని మనం క్షమించుకుంటాం. అట్లాగే పొరుగువాడిని కూడా మనము ప్రేమించాలంటే మనము క్షమించే గుణం కలిగి ఉండాలి. అట్లాగే సహాయము చేసే గుణం లేకపోయినా కూడా మనల్ని ప్రేమించినట్టుగా మన పొరుగు వారిని ప్రేమించలేరు. ఏదైనా అవసరమైన ఆహారం అవసరమైంది ఇవ్వగలగాల, దాహం అవసరమైంది ఇవ్వగలగాల, వస్త్రం అవసరమైంది కొనగలగాల. మనకి సహాయము చేసే గుణం లేకపోతే మనల్ని ప్రేమించుకున్నట్టుగా మన పొరుగు వారిని ప్రేమించలేం. ఇంకా ముఖ్యంగా పగ, మన హృదయంలో పగ అనేది అసలు ఉండకూడదు. ఎందుకంటే మనకి ఎక్కువగా ఇదే ఉంటుంది, వాడు నన్ను అట్లా అన్నాడు, ఆమె నన్ను అట్లా అంది, అది నేను మర్చిపోను, నా హృదయంలో గుర్తుంటుంది, నేను బ్రతికినంతకాలం గుర్తుంటుంది, దాన్ని నేను మర్చిపోను అని అంటూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, నిన్ను వలని పొరుగు అని ప్రేమించు, నిన్ను ఎలా నిన్ను నువ్వు ఎలా క్షమించుకుంటావు అలాగే క్షమించు, నిన్ను నిన్ను నువ్వు ఎలా సమర్థించుకుంటావు అట్లా సమర్థించు. నీ గురించి అందరూ మంచిగా ఎట్లాగైతే మాట్లాడాలని కోరుకుంటావో పొరుగువాడి విషయంలో కూడా అట్లాగే కోరుకో అంటున్నాడు. మన హృదయంలో పగబెట్టుకుంటే నేను మర్చిపోను, వాళ్ళ అన్న మాటలు నేను మర్చిపోను, వాళ్ళు చేసింది నేను మర్చిపోను అని మన హృదయంలో దాన్ని అట్లాగే పెట్టుకుంటే మన పొరుగు వాడిని మనం ప్రేమించలేము.
కొన్నిసార్లు ప్రతీకారం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాళ్ళు నన్ను అన్నారు కాబట్టి నేను కూడా ఏదో ఒక రోజు అంటాను, వాళ్ళు నాకు ఇట్లా చేశారు కాబట్టి నేను కూడా ఏదో ఒక రోజు అట్లా చేస్తాను, వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా చేస్తాను. ఈ ప్రతీకారం పెట్టుకుంటే మనల్ని ప్రేమించుకున్నట్టుగా ఎదుటి వారిని ప్రేమించలేం, పొరుగు వారిని ప్రేమించలేం. పగ ప్రతీకారము నీ హృదయములో ఉన్నంత కాలము నీ పొరుగు వానిని నువ్వు ప్రేమించలేవు. పగ ప్రతీకారము నీ హృదయంలో ఉన్నంతసేపు నీ పొరుగువానిని నువ్వు ప్రేమించలేవు. దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీ సహోదరుని మీద నువ్వు పగబట్టొద్దు, నీ పొరుగువాడి మీద కూడా నువ్వు పగపట్టొద్దు, ప్రతీకారం తీర్చుకోవద్దు, వాడిని క్షమించు. నువ్వేదైనా తప్పు చేస్తే ఎట్లాగైతే క్షమించుకుంటావో, నీ వల్ల ఏదైనా ఒక మిస్టేక్ జరిగినప్పుడు, ఏదైనా ఒక పొరపాటు జరిగినప్పుడు ఎలాగైతే నిన్ను నువ్వు సమర్థించుకొని నిన్ను నువ్వు క్షమించుకుంటావో, అట్లాగే నీ పొరుగువాడి విషయంలో కూడా అట్లాగే ఆలోచించు. వాడి మీద పగ ప్రతీకారం పెట్టుకోవద్దు, వాళ్ళని క్షమించు. వాళ్ళు వారిని క్షమించి వారికి చెడ్డ పేరు రాకుండా, నీకు ఎలాగైతే మంచి పేరు రావాలనుకుంటే వాళ్ళకు కూడా మంచి పేరు వచ్చేలాగా చెయ్యి. ఈ ప్రేమ ఏం చేస్తుందంటే పగని లేకుండా చేస్తుంది. ఒకవేళ పగ నీ హృదయంలో ఉంటే, ప్రతీకారం నీ హృదయంలో ఉంటే ప్రేమ లేకుండా చేస్తుంది. పగ ప్రతీకారం నీ హృదయంలో ఉంటే ప్రేమ ఉండదు. ప్రేమ నీ హృదయంలో ఉంటే పగ ప్రతీకారము ఉండవు. దేవుడు ఇస్తున్న ఆజ్ఞది. ఆయన ఏదో సాధారణంగా ఒకటి ఎట్లా కట్లా చెయ్యి, నీ పొరుగు అని ప్రేమించకపోతే ఎట్లా అని ఏదో బతిమలాడినట్టుగానో, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఎట్లాగట్లా చెయ్యనో చెప్పట్లా. నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే. దేవుని ఆజ్ఞ అది. దేవుని ప్రేమించటం ఎంత ముఖ్యమైన ఆజ్ఞ, నీ పొరుగువానిని నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించటం కూడా అంతే ముఖ్యమైన ఆజ్ఞే. ఆ పొరుగువాడు కొన్నిసార్లు మన ఇంటి ఎదురు వాళ్ళు కావచ్చు, ఆ పొరుగువాడు కొన్నిసార్లు మన ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ఆ పొరుగువాడు కొన్నిసార్లు మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, కొన్నిసార్లు కొన్నిసార్లు అదే పొరుగువాడు మన శత్రువు కావచ్చు, కొన్నిసార్లు అదే పొరుగువాడు మనల్ని మాటలు అన్నవాడు కావచ్చు, కొన్నిసార్లు అదే పొరుగువాడు మనల్ని అవమానించిన వ్యక్తి కావచ్చు, కొన్నిసార్లు అదే పొరుగువాడు మనల్ని నిందించిన వ్యక్తి కావచ్చు. అవమానించిన, నిందించిన, ఇంటి మీదకి వచ్చి తగాదాడిన వారందరినీ క్షమించాలా?
వాళ్ళందరినీ క్షమించాలా, వారిని క్షమించి వారిని ప్రేమించాలా. ఎప్పుడైతే మనము అలాగ చేయగలుగుతామో దాని ద్వారా రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాడు దేవుడు. నిప్పుల కుప్ప వాళ్ళ తల మీద పోసినట్టుగా అవుతుంది. కనుక మనము దేవుడు ఇచ్చిన ఆజ్ఞను పాటిస్తే ఆయన ఖచ్చితంగా మనకి మేలు చేస్తాడు, అందులో ఎలాంటి సందేహము లేదు. కనుక మనం కేవలం పొరుగువానిని ప్రేమించటమే కాదు, మనల్ని వలె మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో అలాగే మన పొరుగువాడిని ప్రేమిద్దాం. మనల్ని మనం ఎలా క్షమించుకుంటామో అట్లాగే మన పొరుగువాడిని క్షమిద్దాం. మనల్ని మన మనల్ని మనము ఎలా అయితే కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తామో, మంచి పేరు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తామో, మన గురించి మంచిగా మాట్లాడుకోవాలని ఎలా అనుకుంటామో మన పొరుగువాడి విషయంలో కూడా మనం అట్లాగే అనుకుందాం. దాని ద్వారా దేవుని ఆజ్ఞను నెరవేర్చిన వారం అవుతాం. దాని ద్వారా దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతాం. దాని ద్వారా దేవుడికి ఆనందాన్ని కలుగజేసిన వారం అవుతాం. దాని ద్వారా దేవుడి మార్గంలో చక్కగా నడుస్తున్నాడు అనే మాట దేవుని దగ్గర నుంచి పొందుకున్న వారం అవుతాం. కనుక ఆయన మార్గంలో నడిచి ఆయన చిత్తము ప్రకారం చేసిన వారందరినీ ఆయన ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఆమేన్.